కాదు, నువ్వు ఊకనే పెట్టింది నాన్న తీసుకొని దానికి పెడితే
మళ్ళీ ఇప్పుడు పని ఉన్నప్పుడు ఇస్తామంటారా లేదు మీరే?
అట్లా నన్ను తిప్పింది లేదు, పెట్టింది లేదు. మరి ఇక్కడ తిప్పు, పక్క తిప్పు.
చూద్దాం.
దొరకలేదు, మనం రుచి కదా.
ఏ విజయ్, ఇదే పుట్టుకుంది ఇంకా
గుడికలకే ఎక్కువ వచ్చిందంటే
సహకరించాలన్నా, ఇంకా లేట్ చేయరాదు మీరు లోపలికి వచ్చిన తర్వాత.
చెప్పా సీనా, నువ్వే చెప్పాలంటే యాంకరింగ్ ఎవరు చెప్పినా లాభం లేదు.
లేదు, ఎంతమంది చెప్పినా.
దయచేసి అందరూ బార్డర్ లైన్ అవతలకి వెళ్ళండి.
ఎక్కువైతుంది.
డ్రాలో మూడవ జతగా శ్రీ పెద్దరాల మారమ్మ తల్లి ఆశీస్సులతో కొండ మీద వెంకటేష్ కుమారుడు ప్రసాద్ గారు, పల్లెదొడ్డి గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా.
అవి ఏమి
దానికి బొమ్మ ఎమ్మ
పల్లెదొడ్డి గ్రామానికి సంబంధించినటువంటి ఎడ్ల జత ఈ జత.
ఓహో, లూజ్ కట్టారు గాళ్ళు, వెనక్కి జరిగితే జరుగుతుంది.
బాబు కమిటీ సభ్యులు గమనించాలి, అలా ఆ చీర ఈ చీర, అలాగే ఎవరు కూడా లోపలికి రాకండి, సహకరించాలి అందరూ.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పెట్టినావా? వెనకదాపా, వెనకదామను.
నాలుగవ జత వారు సిద్ధంగా ఉన్నారు. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో తాలేకారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా రావాలన్నా. మాధవరాజు నాయుడు గారు సీనియర్ మోస్ట్ పశు పోషకులు రావాలి. మీరు మాధవరాజు నాయుడు గారు పాటగారు గమనించాలి.
జంపు కట్టారు అవి.
మాధవరావు నాయుడు గారు మీరు సహకరించాలి. కాడి అయిపోయిన వెంటనే కాడి లోపలికి ఎంటర్ కావాలి, దయచేసి సహకరించాలి.
600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న డిఎస్ బుల్స్ వారి జత ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
బల్లా అలే బల్లా
ఈ పిల్లడైతే ఇన్స్టాగ్రామ్ లో పెడతాడు ఎద్దుల్ని,
ఇద్దరున్న పిల్లడా?
యువతలు ముందు పోయే పిల్లడు
రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజువల్స్ రావాలి.
కొట్టుడు ఎద్దుల వల్లగా ఇంతవరకు ఒక ఏడు కొట్టలేదు.
ఎందుకు కొట్టలేరు? బాగానే పోయబడ.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
ఏడనుకున్నా కొట్టేది కాదు, పెద్ద కొట్టే దాంట్లో కాదు, మనిషి అరుపులోనే ఉండేది. ఎద్దులంటే కొట్టే లాభం లేదు, అల్లుపోతే.
నీకు గప్పనా ఇంకా పైకి లేపుతాము.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి జత 25 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నాన్న కప్పుకోను, సెల్ల కప్పుకున్నా. ఏం నాన్న కప్పుకున్నాను చూడు. నా పెండ్లం చూస్తలేదు నన్ను. సెల్లలా జనాలు చూస్తారు, సెల్ల కప్పుకున్నాను.
అటు చూడు, ఇక కామెంట్లు వస్తూనే ఉంటాడు బాబు, వచ్చే చూడు.
దయచేసి బార్డర్ లైన్ అవతల రాలి, దయచేసి అర్థం చేసుకోవాలన్నా సహకరించండి కమిటీ సభ్యులకి.
ఉండంతా తింగింది మరి ఆడ పని లేకుండా అది ఏం చూసేదే ఉండదు. ఉండంగా నిల్లు నిల్లు ఇది లైన్ చేసింది.
ఓ అబ్బా, ట్యాంకర్ ట్యాంకర్ తెచ్చిపోతుంది.
లేకపోతే రాదు.
అయినా పడకూడదు.
మా అంగన్ రోడ్డుకి వస్తాం.
అది పడకూడదు అనమాట. సన్నాకు డోజర్ పెట్టి దొబ్బిచ్చి
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని ప్రసాద్ గారి యొక్క జత 3 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి జత నాలుగవ రౌండ్లో 27 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి జత నాలుగవ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అవే ఉంటావు అనుకున్నాగా ఫస్ట్
తర్వాత ఐదో జత వస్తుంది.
బాగుండవు అవి,
అది బాగానే ఉన్నాయి మంగ ఇవి.
మంగయ్యవేనా ఐదో జత?
బాగుండవు అన్నవి.
ఐదో జత అంట మంగయ్య బ్రో.
ఇది అయిపోయినాక రెండో కాడు
ఓడే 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 మంచి
మొదటి
ఆ మంచి నాగా నోరు అనుకొచ్చేటప్పుడు
ఫస్ట్.
అయితే ఆనాడు ఈనాడు పోతే దొంగ వాళ్ళకి.
వేరే మంచి ఎక్కువ ఎక్కువ మరి నోరు ఆడికొచ్చేటప్పుడు వచ్చే
ఈ టైంలో దంచ కోట్లోకి దిగేవాడు ఐస్ క్రీమ్ తిని దిగమను వాడాడు, వాడు అడ్డపడాల్సిందే.
మన ఊర్లో అట్లా లేచినాడు గట్టి తిన్నానికి అప్పుడు ఈయన దగ్గరపడతావని కింద గిడిచిందా మంచి రామని.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న యొక్క జత ఈ జత ఐదవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
ఇంకా అవేనప్పా
ఆ ఇద్దరికి ఇంకా మిండగాలు ఉన్నారు.
ఉండరా?
మళ్ళీ గుడికాడోళ్ళు
బాబు కమిటీ వాళ్ళు పాటలను గమనించాలి, పాటలను పక్కనే తోలుతున్నారు వాళ్ళు.
అదే అయ్యి
ఇంకా పైన వచ్చాక దానికి ఏది పడే బాగుపడాలి.
బాగా పడతాము ఒకరికి.
ఫస్ట్ వైఫ్ ఫస్ట్ జతలోనే భయపడుతున్నది, తర్వాత రాఖీ సుల్తానే ఇంకా వాటిలోనే ఒకటి భయం ఉండేది. ఏమి సార్ ఏం అరుణాథ్ రెడ్డి రెండు జతలు పట్టుకొచ్చాడు.
ఎవరు?
ఆ మనిషి అరుణాథ్ రెడ్డి అని రెండు జతలు
అవు పట్టుకొచ్చారు, రెండు పట్టుకొచ్చారా? అంటే మరి రెండు కమాండ్ అంట ఏమి?
కంబైండ్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో 17 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
మూడో ప్రైజ్ కావచ్చు మన్న.
అబ్బా బాబా ముందుకు వచ్చా మరి అప్పుడు
అన్న శివన్న రాలేదన్న. శివన్న శివన్న ఫుల్ వర్క్ లో ఉన్నాడు.
ముందంజలో ఉండరు ఇప్పుడు.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్
వాడు కుసను కూడా అస్సలు లేచి కుసను కూడా దాన్ని కుసింటే కాదు ఎద్దుల బండి కుసింటే కాదు, లేపితే తగ్గమనేది దాన్ని మీద పడుతుంది.
లేలా లేదు లేదు
రావాలి. డ్రాలో నాలుగవ వారు పాలేగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ వాస్తవులు, సీనియర్ మోస్ట్ పశుపోషకులు.
చాలు చాలా.
అంటారు కానీ
రంగస్వామి నాయుడు గారు మీరు సహకరించాలి.
ఎంత నీటికి వస్తారు నీ సెల్లు? ఎంత బండి
మన లక్షలు పెట్టుకుంటారు.
కాడు అయిపోయినా కాడు లోపలికి రావాలి.
మోటో
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో 18 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
60,000. అది అదరదండ
10 నిమిషాలు అంతే టైం.
రెండవ స్థానానికి
నీ పువ్వులో పడేది.
అదరదండ కొంచెం.
మీరు అరిచేది ఏం పడుతుందా?
ఏ మీరు వద్దరు ఇక్కడ అబ్బా. అయిపోయి అయిపోయి
కాదు కాదు, ఇంకా ఉండదు అట్లా టైం. ఏ లేలా పగ్గాలు మీద పడతాయి అనమాట.
నువ్వు చెప్పగలుగుతా
ముందు భాగం అంటే బాగా కనపడతాయి ఎద్దులు, భాగం లేవు.
వెనుక లేవు.
బార్డర్ లైన్ గమనించాలి. బార్డర్ లైన్ చక్రం టచ్ అయితే అక్కడికే నిలిపివేయడం జరుగుతుంది.
అట్లా పోయి ఎద్దులు చూసిరా అండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని
చూసి రాపండి ఎద్దులు, ఎద్దులు చూసి రాపండి.
ఎద్దులు
రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇందు వాసులు వచ్చినారు, ఇందు వాసు రాలేదంట.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
అనేది ఆట తెలిసిపోతుంది.
అట్లా కొన్ని చూపుల్లోనే అర్థమవుతుంది.
అట్లా మంచి.
ఫస్ట్ ఫస్ట్ లా
మీకు సమయం 2 నిమిషములు మాత్రమే, చివరి 2 నిమిషములు మాత్రమే.
ఓ మేరకం వచ్చారు మేరకి.
చార్ చార్కి వచ్చి నిలబడుతున్నాడు.
వచ్చి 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 కెమెరా ముందుకు వచ్చి నిలబడతాడు.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
వాళ్ళవే కట్టింది ఫస్ట్ పూజ.
పూజ ఎద్దు బలమంతా ఈ ఎద్దుకే ఉండేది, అవతల దానికి లేదు.
లేదు.
ఇది తగిలితేనే అది తగులుతున్నది.
వచ్చి యువతలకి
టైం ఎంత?
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 9వ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఈ రౌండ్ లో 162 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగవచ్చును. సమయం ఉంది మరి మిత్రమా, సద్వినియోగం చేసుకోవాలి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇంకా రావాలి. 162 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రావాలి రంగస్వామి నాయుడు గారు, పాలే గారు, రంగస్వామి నాయుడు గారు, కమిటీ వారు సహకరించాలి మీరు.
అన్న ఎన్ని జతలు అన్న? మొత్తం 15 జతలు వచ్చినాయి.
అనిల్ కరా
గుడికల్ సుల్తాన్ రాజుబాయ్ లాస్ట్.
సమయం 30 సెకండ్లు మాత్రమే.
లైట్ ఏమి వినపడదు.
ముగ్గు రెడీ చేసుకో, ముగ్గు రెడీ. ఓకే
ఇంకా అదరాలు గెజుకులాట.
ఎన్నోసార్లు చూస్తాను కదా, ఎన్నిసార్లు మనం కామెంట్ పెట్టినాక తర్వాత నువ్వు అక్కడ చూసేదాన్ని
అన్నా, సైడ్ ఉండండి అన్నా, సైడ్ ఉండండి.
నెట్వర్క్
ఆ గుడికల్లోనైతే తలకే నొప్పి అయిపోయిండే నెట్వర్క్ లేక.
అవ్వబ్బా,
అయిపోయిన దానికి ఎక్కడికి దిగుతావు మనం?
ఏ దిగాలే
అయిపోయేదానికి అయిపోయి దిగుతాడు మరి ఇంకా అయిపోయాక లేదు. భవిష్యత్ ఇవి రావాలి ఇప్పుడు చక్కని ఆడొచ్చావు
ఇంకా వేరే
ఆడొచ్చారు వాళ్ళు.
అప్పుడే రాదు.
పిల్లలు కొంత సాయం చేయండి బంగారానికి అట్లే ముగ్గు పట్టుకోండి.
వాళ్ళు వచ్చి ఈ ఎద్దులు బయటికి పోయేంత వరకు అవి రావు.
బాయ్స్ రెడీ. ఈ డైలాగ్ పెట్టి చిన్న పిల్లోడు ఎట్లా అని.
పర్లేదు, టవర్ బాగా వస్తుంది.
పులికొండ రంగనాథ్,
ట్రాక్టర్ రెడీ చేసుకుంటాము.
పాలెగాడు రంగస్వామి నాయుడు.
ఇప్పుడు తిప్పన్నా
డ్రాలో మూడవ జతగా శ్రీ గద్దరాల మారమ్మ తల్లి ఆశీస్సులతో కొండమీద వెంకటేష్ కుమారుడు ప్రసాద్ గారు, పల్లెగడ్డి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి
అయిపోయిందిలే. కట్ చేతి మమ్మల్ని
అదరా
3068 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో నాలుగవ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి రంగస్వామి నాయుడు గారు,
అలాగా
మాట్లాడండి.
పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు కమిటీ వారు
ఏం మాట్లాడతాము?
ఎవరన్నా కాల్ చేయాలనుకుంటే ఈయన నంబర్ ఇస్తాము, కాల్ చేయండి.
సహకరించాలి. అన్నా జత కనిపించాలి. నేను మాధవరాజు నాయుడు గారు,
అన్న ట్రాక్టర్ వచ్చేటప్పుడు సైడ్ ఉండండి ప్లీజ్, దయచేసి.
దీనికి లవర్లు కావాలంటే ఇద్దరు.
ఉమేష, శివక, గోవింద జత తీసుకొని రావాలి. పాలేగారి మాధవరాజు నాయుడు గారు.